హాయ్ ఫ్రెండ్స్, నర్ర సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
అన్న చచ్చిపోయిండు, అన్నకు నేనక్కి పడతా నేనక్కి పడతానా అని కొట్లాడుతున్నాడట. ఆ కొట్లాడంగా ఆగో సుంకరి మల్లన్న కళ్ళతోని చూసిండు. వాయలాల మీరెందుకు కొట్లాడుతాండ్రు ఆగుండు అన్నాడు. పది రూపాయలు పట్టుకున్నాడు. అయ్యగారు దగ్గర వేయిండు, పంచాంగం ఉంచిండు. రాజు చచ్చిపోయిండు అంటలకు ఆయన బ్రాహ్మణయ్య ఏమని చెప్పిండు? ఓ సుంకరి మల్లన్న, అనపాల రాజు ధనపాల రాజు అగ్గి పట్టుడు కాదు, రాజు చచ్చిపోయిండు కాబట్టి ఆ తల్లి ఐదు నెలల గర్భవతి, తల్లి అగ్గి పట్టుకుంటే కడుపుల కొడుకు అగ్గి పట్టినట్టే. వాళ్ళిద్దరు ఎవరు అగ్గి పట్టుడు కాదు, సుగుణవాతి చేత అగ్గి కుండ పట్టు అన్నాడు ఆ బ్రాహ్మణయ్య. ఆ గిదగిద ఊరికి వచ్చిండ్రు. అయ్యలార మీద వాళ్ళు అగ్గి పట్టుడు కాదట. సుగుణావతి దేవి అగ్గికుండ పట్టుకుంటే కడుపుల కొడుకు అగ్గి పట్టినట్టేనాట. ఆ తల్లికి ఏనాడు అగ్గికుండ చేతికి మనటల్లకు ఇప్పటికైనా అప్పటికైనా ఎన్ని భూములున్నా ఎన్ని జాగలున్నా చచ్చిపోయిన పీనుగులు ఒక్కరోజు ఇంటి ముందట పెట్టుకోమంటే ఎవరు పెట్టుకోరు. అండిన కుండాగది, సచ్చిన పీనగాగది, సరకారు రకమాగది, ఇప్పుడు షేటి పొద్దాగబోదు. రెండు నిలువులు తెచ్చిండ్రు, ఆరు అడ్డాలు తెచ్చిండ్రు. ఆడగట్టి పాడగట్టి రాజ్యాన్ని రాజును పాడ లోపల పడుకోబెడదామని రాజ్యాల రాజుకు తడబెడి తడబెడి స్నానాలు పోతున్నారాటనే అమ్మా. రూపాయలకు బొట్టు పెట్టిండ్రు. ఓ తల్లి నీ భర్తకు బొట్టు పెడుతూ రమ్మన్న ఓల ఎడవ చేత ఆ తల్లి బొట్టు పెట్టింది. నాదా పెళ్లి నాడు బొట్టు, ఇవల్ల నీ చావు నాడు చివరి బొట్టు అని ఆ రాజును తీసుకువచ్చి పాడ లోపల పడుకోబెట్టిండ్రు. డబడబడబడవ డప్పులు కొట్టంగా నలుగురు ఎత్తుకొని పది మంది మొత్తుకుంటా గోవిందా అని విష్ణు విశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట, వారి చేసిన మనకి మట్టి బొమ్మలంట, ఇవి మాయ జీవులంట.
బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వారి వైపులో చేసిన మన ఈ మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురువోకే మనసా కొంత మురువోకు. ఆ యములో నచ్చి తోలక పొంగ కొడుకులు రారంట, మనంట బిడ్డలు రారంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంతమంది వాకే మనసా కొంతమంది ఎవరోడొచ్చి తోలక పొంగ కొడుకులు రారంట, మనంట బిడ్డలు రారంట.
ఇక నాది బంగులా నాది కొంత మురువోకే మనసా కొంత మురువోకు. ఆ ఎప్పుడో తండ్రి తోలుక బంగుల రారంట మనంట భవంతి రారంట.
నాది బంగుల నాది భవంతని కొంత మురియవోకే మనసా కొంత మురియవోకు. ఎవలోడంతి తోలక బంగ మంగుల రాడంట మనంట భవంతి రాడంట.
చేతుల బెల్లం ఉన్నంత సేపు కాకి వలగంట, కాకి వలగంట. చేతుల బెల్లం సరిపడ్డాక ఎవరు రారు ఎంట మనింట ఏమో కుంపటంట.
చేతుల బెల్లం ఉన్నంత సేపే కాకి వరగమంట, శివ శివ కాకి వరగమంట. చేతుల బెల్లం సరిపడ్డాక ఎవరు రారంట మనంట యమా గుప్పడంట.
ఇంటి ముందు రేగు సెట్టు పెట్టరాదయ్యో నరుడా పెట్టరాదయ్యా. ఇంటి వెనక సాదవాయి తోడరాదయ్యా నీళ్ళు తాగరాదయ్యా.
ఇంటి ముందు రేగి చెట్టు పెట్టరాదయ్యో నరుడా పెట్టరాదయ్యా. ఇంటి అనగా చేరబాయి తోడరాదయ్యో నీళ్లు తాగరాదయ్యా.
ఊళ్ళో బిడ్డను ఊళ్ళో ఇయ్యరాదయ్యా, ఇస్తే కయ్యమేనయ్యా. అల్లునికిచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యో, మళ్ళీ చేతికి రాదయ్యా.
ఆ ఊళ్ళో బిడ్డను ఊళ్ళో ఇయ్యో ఇయ్యరాదయ్యో ఇచ్చే కయ్యవేరయ్యా. అల్లుడికి ఇచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యో తిరిగి చేతికి రాదయ్యా.
అయ్యో మూడు బాటలు చూసినారా దింపుడు గల్లం వేసినారా, మూడు బాటలు చూసినారా.
మూడు మాటలు చూసినారా దిపుడిగల్లో వేసినారా, మూడు మాటలు చూసినారా.
దింపుడు గల్లం అంటే ఈనాడు పుట్టలేదు ఆనాడు పుట్టింది. మంది అందరూ చుట్టాలు ఉంటే ఆఖరి సువర్ణ చూసుకుంటారా అని దింపుడు గల్లం వేస్తారాట.
ఆ
నాలుగు మూలల్లో నాలుగు విరికిళ్ళ బియ్యం పోసిండ్రు. ఓ తల్లి సుగుణావతి దేవి చివరిసారిగా నీ భర్త ముఖం చూసుకోమన్నారట. గా తల్లి సుగుణావతి దేవి భర్త దగ్గరికి వచ్చింది. భర్త ముఖం మీద ఉన్న తెల్ల బట్ట తీసింది, చెవుల్లో నోరు పెట్టి, నాదా నాద నన్ను ఏకది ఏది పోదినారో అని ఆ తల్లి ఏడుతంటే, పోమ్మ ఏడిసిరా నీ భర్త లేసిరాడు అందుకుండు అన్నారు. వెనుకున్నోళ్ళు ముందడికి వచ్చిండ్రు, ముందట ఉన్నోళ్ళు వెనుక వేయిండ్రు. గోవిందా అని ఎప్పటోడ బాలలు లేపుకోని కాట్నాల గడ్డల్లో వచ్చి గంధము శాగలు సిరిగంధము చెక్కలు మామిడి శాగలు మరగంధము చెక్కలతోని ఆకాశానికి అద్దగలవు కాట్నం పేరిసి కాట్నము లోపల రాజ్యాన రాజును పడుకోబెట్టి కాట్నానికి అగ్గి పెడతా ఉన్నారు. ఏ కాట్నానికి అగ్గి పెడతా ఉన్నారు. కారేటి కాట్నం పలుతా ఉన్నది రా ఉలేటి కాట్నాన్ని ఉలుతా ఉన్నది రా.
ఆచరవరా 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 ఆచరవరా.
వచ్చిన ప్రజలంతా గంగా బేటికి వచ్చి తడిబేడి స్నానం చేసి ఎవరి ఇళ్ళకు వాళ్ళే పోతున్నారు,
ఎవరి ఇళ్ళకు వాళ్ళే పోతున్నారు,
ఎవరి ఇళ్ళకు వాళ్ళే పోతున్నారు.
ఎవరి ఇళ్ళకు వాళ్ళే పోతున్నారు.
సుగుణావతి దేవి
ఏ
ఐదు నెలల గర్భవతి సుంకరి మల్లన్న కాట్నంగాల రాక ఉన్నారు.
ఆ
బూడిదనంతా ఒక్క దగ్గర వేసి తూరుపాల బట్టి ఆ భర్త బొక్కలను ఊడాల మర్రికి ఉట్టి కట్టిండ్రు.
ఆ ఆ
ఓ తల్లులారంగా
ఆ
ఓనాడుగా నా కొడుకు రేపు నా గర్భాన కొడుకు బిడ్డలు పుట్టినాక అమ్మ మా బాబు ఏడంటే అగో అనువారు లెక్క చూస్తానన్నది ఆ సుగుణావతి దేవ సుంకరి మల్లన్న.
ఆ ఆ
ఎప్పటోల గంగ స్నానాలు చేసి భవనాల వేటికచ్చి భర్త ఫోటో కాడ పందో గోధుమ పిండితోని గండ దీపం ముట్టించి ఓ తల్లి ఏడిసినా నీ భర్త లేసినాడు, ఇక ఓ తల్లి నీ భర్త పేరు మీద పండుగలు చేద్దామా అని.
ఆ ఆ
ఇప్పటికైనా అప్పటికైనా చనిపోయినోళ్ళ ఇంటి వీణ భగవంతుడు రోజుకొక్క బండెత్తడాటనయ్యా. ఎందుకు అని అంటే చనిపోయిన నాడున్న దుఃఖం మూడొత్తున్నాడుంటది, మూడొత్తున్నాడున్న దుఃఖము ఐదొత్తున్నాడుంటది, ఐదొత్తున్నాడున్న దుఃఖము తొమ్మిదొత్తున్నాడుంటది, తొమ్మిదవ రోజు నాడున్న దుఃఖం పదకొండొత్తున్నాడుంటది, పదకొండవ నాడున్న దుఃఖము నెలమాసికానికి ఉంటది, నెలమాసికానికి దుఃఖం ఏడాది మాసికానికి ఉంటది. ముఖం కడిగితే ముఖాల వంటి దుఃఖమైన కమ్మైతదాటనయ్యంగా ఓ పెద్దలాలంగా. భర్త పోటవ కాడ కూర్చున్నది ఆ తల్లి నాదా నన్ను ఏ గత వేసిపోతే అయ్యో నాకు ఎంట ఎవరు లేరాయ నాదా, నాకు చంట సోపతి లేకపాయనే అయ్యా, నాకు తోడబుట్టిన వాళ్ళు నాకు అన్నలు లేరాయ, నాకు తమ్ములు లేరాయ రాని నా ఇద్దరం ఉండేటి ఇంటి లోపల నన్ను ఒక్కదాన్ని ఉండమని పోతివా నాదా. నాదా నాకు దిక్కులేరు దీము లేరని ఆ కన్న తల్లి భర్త పోటవ కాడ భర్త జ్ఞాపకాలతో కలకల కలకల కన్నీరు తీసుకుంటా నాదా సుందరగిరి రాజా.